కర్నూలు జిల్లాలోని ఆదోని నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్సార్సీపీ భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు ఆదోని మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించాలనే కూటమి ప్రభుత్వం ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించారు. పేద మధ్యతరగతి ప్రజలకు ఉచితంగా విద్యా వైద్యం అందించాల్సిన ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేయడం తగదని సాయిప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. వైఎస్సార్సీపీ కార్యకర్తలు, నాయకులు, అనుబంధ సంఘాలు, విద్యార్థి సంఘాలు ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని వైఎస్సార్సీపీ డిమాండ్ చేశారు. నిరసనకారుల సమూహంతో కలిసి మాజీ M L A Saiprasad Reddy sub collector కార్యాలయంలోని అధికారిక వినతి పత్రాన్ని అందజేశారు.
పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. పీపీపీ విధానం వెంటనే జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రద్దు చేయాలి పీపీపీ విధానం వెంటనే. పీపీపీ విధానాన్ని పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే. పీపీపీ విధానాన్ని వెంటనే, జీవో నంబర్ ఐదు వందల తొమ్మిదిని వెంటనే, జీవో నంబర్ ఐదు వందల.
పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా ప్రత్యేకంగా అన్ని కాలేజీ నుంచి కూడా చాలా మంది రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఏమంటే భవిష్యత్తు మీది కాబట్టి, మీరు కూడా ఆలోచించారు కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీరు సపోర్ట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యంగా పార్టీ పరంగా చేసేది కాదు ఇది. ఎంతసేపు ఉన్న స్టూడెంట్సే పెద్దగా ఉద్యమించే పరిస్థితి ఉంది, ఎంతైనా ఉందని చెప్పేసి మేము తెలియజేస్తాం. రాష్ట్రంలోనే పదిహేడు కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి అయినా ఏదున్నా ఆ పదిహేడు కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేసేదానికి కాకుండా మనమంతా కూడా అడ్డుకునే పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నడిచే కూడా ప్రైవేట్ పరం చేసేట్టున్నాడు చంద్రబాబు నాయుడు. ఐదు కాలేజీలు నడిచే కాలేజీలు కూడా ప్రభుత్వ పరం చేసే ప్రైవేట్ పరంగా చేసేసి ఏదో ఆదాయాన్ని పొందాలని చూస్తా ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఏదంటే చాలా మందికి ఈ విషయాలు తెలియదు. ప్రైవేట్ పరం చేస్తే వాళ్ళకి ఆదాయం ఉంటుంది, ఎవరికి? ప్రభుత్వం నడిపే వాళ్ళకి. అది ఆలోచించుకోవాలా, ప్రతి స్టూడెంట్స్ కూడా ఆలోచించుకోవాలా. ఎంతసేపు ఉన్న పార్టీ పరంగా అంటే మేము పోరాడతాం, మాకు తప్పదు కాబట్టి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తెచ్చినారు కాబట్టి మేము తప్పకుండా పోరాటం చేయాల్సి వస్తుంది, చేస్తాం. అది కాదు కావాల్సి ఉండేది భవిష్యత్తు ఎవరిది? భవిష్యత్తు మీది.
రేపు ఏదున్నా కూడా ఎంబీబీఎస్ చదవాలన్నా కూడా, డాక్టర్ కావాలన్నా, ఇంకా పేదలకు సహాయ సహకారం అందించాలన్నా, అన్ని విధాలుగా మీ ఆశలు నెరవేరాలన్నా, మీ తల్లిదండ్రుల ఆశలు నెరవేరాలన్నా కూడా మీరు ముందుండి పనిచేసేదానికి స్టూడెంట్స్ కంకణం కట్టుకోవాలని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది. ప్రైవేట్ పరం అనేది మర్చిపోవాలా, ప్రభుత్వ పరంగా నడిపేదానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఆదరణ కూడా పిలిపిస్తా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పోయిన వెంటనే నాకు ఇక్కడ ఉన్నటువంటి వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇమ్మీడియట్ గా కాలేజ్ శాంక్షన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేసి ఇక్కడ ఉన్న ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం, ఆదోనికి సంబంధించిన ప్రజలంతా కూడా చిన్న గాయమైతే కూడా కన్నులు పోయే పరిస్థితి, అది చూడలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తెచ్చినారు. కాబట్టి సార్ మాకు కూడా ఆదోనికి ఒక కాలేజీ ఇవ్వండి, మీకు పుణ్యం ఉంటాయని చెప్తే ఇమ్మీడియట్ గా స్పందించి వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆయన ఇమ్మీడియట్ గా స్పందించి మాకు కాలేజ్ ఇచ్చి మనకి ఈ రోజు ఆదుకోవడం జరిగింది. ఆ పరిస్థితిలో ఈ ఇరవై ఐదుకి ఇరవై ఐదు కంప్లీట్ గా ఇరవై ఐదు లాస్ట్ కంటే కూడా ఈ రోజు మనకి మెడికల్ కాలేజ్ స్టార్ట్ అయ్యి ఆల్రెడీగా మన సీట్లు కూడా వచ్చే పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వం రాలేదు కాబట్టి, ఎందుకంటే ఎన్నో రకాలుగా ఏదో జరిగిపోయిందనే ఉద్దేశం అంటా ఉన్నారు, ఈవీఎంల ద్వారా ఈ విధంగా జరిగిందని చెప్పేసి. ఏదున్నా కూడా ప్రజల్లో మార్పు రావాలా, ఏదున్నా ఎవరైనా చెప్తే నమ్మేది కాదు, చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్ముకొని ముందుకు పోవాలి. కానీ ఏదో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రయత్నం చేసే వాళ్ళకి అన్ని విధాలుగా సహకారం ఇస్తా ఉన్నారు ఇప్పుడు రాష్ట్ర ప్రజలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. కేసులు పెట్టి వారి మీద ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టినా అధైర్యపడకుండా ఇంతమంది ఈ రోజు ఈ ప్రజలు వచ్చినారంటే స్టూడెంట్స్ కూడా దీనికి కావాలని చెప్పి ఉన్నారు కాబట్టి, ఇంతమంది స్టూడెంట్స్ వచ్చినారు కాబట్టి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏమన్నా ఉద్యమాల్లో వెనకడ వేసే లేదో, ఈ ప్రభుత్వానికి ఏది కూడా తగ్గేదే లేదు. అందరూ నమస్కారం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.